తనివి తీరలేదే, నా మనసు నిండలేదే, ఏనాటి బంధము అనురాగం చెలియా ఓ చెలియా. ఏ మల్లిక, ఓ చాయ్ పట్రా. హలో అప్పారావు,
ఆ చెప్పరా.
మాకు ఒక పదివేలు అప్పు కావాలి.
మరి ఆ సూరిటీ ఎవరిస్తారా?
సూర్తి మా పాపిస్తుందిరా.
ఆ అంటే ఈ మధ్యన సూరిటీకి మీ పాపను కూడా వాడేస్తున్నావా?
<laughs> అదేముందిరా, మరి మగాళ్ళు ఇస్తే ఒప్పుకోవట్లేదు, అందుకే లేడీస్ని ఎంటర్ చేశాను.
మరి అందుకే కదరా మీ ఆవిడ పారిపోయింది.
అవును మరి, సూర్తీలు ఇస్తే పారిపోతారు.
అట్టగే నీ కూతురు కూడా పారిపోకుండా చూసుకో మరి.
ఆహా, నాకు తెలుసులేరా.
డాడీ టీ తీసుకోండి.
అమ్మా కూర్చో అమ్మా. మరి ఇంకేంటమ్మా విశేషాలు?
డాడీ, మీకు ఫోన్ వచ్చింది.
ఫోనా? ఎవడాడు?
ఎవరో గుండూరావంట.
అమ్మో గుండూరావా? వాడా? వాడితో గొప్ప డేంజర్ అమ్మా. ఇదిగో వాడొస్తే నీ ఇంట్లో లేనని చెప్పు, రెండు రోజుల దాకా రానని చెప్పు. నేను దొడ్డిదారి నుంచి పారిపోతాను, సరేనా?
అలాగే. అబ్బా, మా నాన్న చేసిన అప్పులకి నేను బలైపోతున్నాను. ఇప్పుడు వాళ్ళు వస్తారు, నన్ను ఇరికిస్తారు. ఏం చెప్పాలో ఏంటో. భగవంతుడా. అమ్మో వచ్చినట్టున్నారు. ఎవరండి? ఏం కావాలి?
నా పేరు శ్రీను, మేడం మందాకిని.
నమస్కారం అండి.
నమస్తే. మీ డాడీ ఎక్కడా?
మా డాడీ లేరండి, ఆయన ఊరెళ్ళారు. రెండు రోజుల దాకా రారు.
రెండు రోజుల దాకా రాడంట. ఇగో అమ్మా, మీ నాయన డబ్బులు తీసుకోండు. ఎప్పుడిస్తాడు? నీకేమన్నా ఇచ్చిండా?
ఏమండి అరవకండి, ఒక నిమిషం డోరేసి వస్తాను. కూర్చోండి మేడం, మీరు కూడా గొడవ చేయకండి.
కూర్చోండి.
చూడమ్మాయి, నా పేరు మందాకిని. మీ నాన్నగారు నాకు తెలుసు. మీ నాన్నగారు డబ్బు అవసరమంటే ఆయనే ఆయన దగ్గరే ఇప్పించాను. ఎంత అనుకుంటున్నావు? డెబ్బై ఐదు వేలు. షూరిటీ లేకుండా డబ్బులు ఇప్పించాను. ఇంతవరకు మీ నాన్న వడ్డీయే కట్టలేదు. అడిగితే ఇదిగో అదిగో అంటున్నాడు. ఈయనేమో నా ఇంటికి వచ్చి కూర్చున్నారు. నేనేం చేయగలను చెప్పు? అందుకే ఆయన తీసుకొచ్చాను. ఈరోజు మీ దగ్గర డబ్బులు వసూలు చేయందే ఆయన వెళ్ళడు. ఆంటీ ప్లీజ్ మా పరిస్థితి అర్థం చేసుకోండి. నాకింకా తోడెవరు లేరా ఆంటీ, మా నాన్న తప్ప. నేనేదో చిన్న ఉద్యోగం చేస్తున్నాను, అవి ఇంటికే సరిపోతున్నాయి ఆంటీ. మరి ఇవన్నీ ముందే చూసుకోవాలమ్మా. ఎందుకు మీ నాన్న అసలు అంత డబ్బు అప్పు తీసుకున్నాడు? ఏమో నాకు తెలీదా ఆంటీ. మీ నాన్నకు తాగుడు అలవాటుంది, దానికోసం ఏమైనా చేస్తాడు. అలాంటప్పుడు డబ్బెందుకు తీసుకోవాలి? చూడమ్మా, మీ నాన్నకు ఫోన్ చేయి. లేడండి, విజయవాడ వెళ్ళారు, రెండు రోజులకు కానీ రారు. మరి ఇప్పుడు ఏం చేయాలో చెప్పమ్మా, నువ్వే చెప్పు.
చెప్పమ్మాయి.
చూడమ్మా, ఇలాంటి పరిస్థితుల్లో నేనేం చేయాలి, నువ్వే చెప్పు.
అమ్మా, ఇక్కడ బాత్రూమ్ ఎక్కడమ్మా?
అటుంది సార్. చూడమ్మాయి, నేను చెప్పింది విను. వాడు రాక్షసుడు, డబ్బుకి తప్ప మనిషికి విలువివ్వడు. వాడు మా ఇంటి దగ్గరికి వచ్చి ఎంత గొడవ చేశాడు అనుకుంటున్నావు? డెబ్బై ఐదు వేల కోసం నా పరువంతా తీశాడు. నీకు కూడా అలా జరగకుండా చూసుకోండి. మీ నాన్న ఎక్కడైనా డబ్బు దాచాడేమో చూడు. లేదా ఆంటీ, ఇంట్లో చిల్లి గవ్వ కూడా లేదు. పొద్దున్నుంచి నేను కనీసం టీ కూడా తాగలేదు. అలా అంటే ఎలా అమ్మా? అప్పులో ఊరుకుంటారా ఏంటి? ఏం చేయాలంటే ఏదో చేయాలి. అదే ఏం చేయాలో చెప్పండి, మీరైనా నచ్చ చెప్పండి. ప్లీజ్ ఆంటీ, ప్లీజ్ మీరు చెప్పండి ఆంటీ, ప్లీజ్. నేను నచ్చ చెప్తాను, ఆడినడు.
నేను చెప్పినట్టు ఒక పని చేస్తావా? హా, ఏంటంటీ? నువ్వు చేస్తానంటే చెప్తాను. చేస్తానంటీ. చూడమ్మాయి, మనం ఏదోటి చేయాలి. లేదనుకో వాడిక్కడే కూర్చొని నానా అల్లరి చేస్తాడు. ఎవరి పరువు పోతుంది? మన పరువే పోతుంది. అందుకే నేను చెప్పినట్టు చెయ్యి. ఏం చేయాలంటీ? ఇలారా. వద్దంటీ, నేను అలాంటివి చేయను. సరే, నీ ఇష్టం. అతను అరుస్తాడు, నీ పరువే పోతుంది. నేను వెళ్ళిపోతాను. ఆంటీ వెళ్ళకండి ప్లీజ్, కూర్చోండి. మరి నేను చెప్పినట్టు చేస్తావా? నాకు వెళ్ళాలంటే భయంగా ఉందా ఆంటీ? ఏం భయపడకు. చూడ్డానికి వాడలా కనిపిస్తాడు గాని వాడో బండోడు, ఏమీ చేయడు. మీకెలా తెలుసా ఆంటీ? వాళ్ళ ఆవిడ నా ఫ్రెండ్, ఆవిడ అన్నీ చెప్తుంది. నువ్వేం భయపడకు, వెళ్ళు. పదమ్మా.
ఏంటి చెప్పావా మ్యాటరు?
ఆ చెప్పాను, నువ్వు వెళ్ళటమే లేటు, భయపెట్టకు.
నేను చూసుకుంటాగా.
వాడి మొహం, వాడేం చేస్తాడు, వీడి బిల్డప్ వీడును. ఏం జరుగుతుందో ఏంటో, అసలే మనిషి దున్నపోతలా ఉన్నాడు.
ఎక్కడ పని చేస్తున్నావు?
షోరూంలో.
తాగుబోతు తండ్రికి ఇంత అందమైన కూతురా? ఇంతకుముందు నిన్నెక్కడైనా తాకట్టు పెట్టాడా?
ఆహా, అలాంటిదేం లేదండి, మా నాన్న చాలా మంచోడు.
మంచోడే, కానీ ఆ డబ్బులు ఎక్కువ అప్పు తీసుకుంటుంటాడు. ఎందుకు లేస్తున్నావు? కూర్చో. ఆంటీ అన్నీ చెప్పిందా? మరి దాని ప్రకారంగా కానీ. లైట్ ఆపేయమంటావా?
మీ ఇష్టం.
ఓకే.
చూడు, నువ్వేం భయపడమాకు. ఇంతకుముందు ఏమన్నా అలవాటు ఉందా?
లేదండి, ఫస్ట్ టైం.
అయితే నేను లక్కీ పర్సన్ అనమాట. నాకు కొంచెం ముందుకురా. నీకు లైట్ ఇష్టమా లేకుండానా?
మీ ఇష్టం అండి.
నాకు లైటే ఇష్టం, లైట్లోనే చేస్తాను. ఇంతకుముందు నీకేమన్నా అలవాటుందా?
లేదండి, ఇదే మొదటిసారి.
అయితే మనం అదృష్టవంతులమే. అబ్బా,
ఏమైంది సార్?
నాకు అది వీక్నెస్లే, అది చెప్పేది కాదులే.
అయితే ఇప్పుడు ఏం చేయరా సార్?
ఏమీ చేయలేను, ఇప్పుడు చేసే పరిస్థితి కూడా కాదు.
మరి మీ అప్పు?
అప్పు లేదు, పప్పు లేదు, ఆ పైసలే అడగను. నేను లోపలికి వచ్చాను చూడు, అదే సరిపోతుంది. ఎదుటోళ్ళు నా గురించి గొప్పగా అనుకోవాలి, అదే నాకు చాలు.
అమ్మయ్యా.
ఇగో అమ్మా, బయట ఒక ఆవిడ కూర్చుంది కదా, ఆవిడ నిన్ను అడుగుతుంది, మంచం ఎరగొట్టాడని చెప్పు, సరేనా? నా వీక్నెస్ గురించి అక్కడ చెప్పకు.
అలాగే.
సరే నువ్వు వెళ్ళు ఇక.
<laughs> ఆ అమ్మాయి వాళ్ళు వెళ్ళిపోయారా? మాట్లాడవేంటమ్మా?
నాన్న, ఏంటిది? నువ్వు కూడా ఏదో ఒక మూల నుంచి చూసే ఉంటావు. వాడు నన్ను రూంలోకి తీసుకెళ్ళాడు చూసారా?
చూశానమ్మా.
ఏంటి నాన్న, నీ కళ్ళ ముందు నన్ను వేరే మగాడు రూంలోకి తీసుకెళ్తుంటే చాతగాని సన్నాసివైపోయావు. నీ తాగుడు వల్ల, నీ అప్పుల వల్ల నేను బలవుతున్నాను నాన్న. వాడేదో అర్భకుడు. అదే వేరే మగాడయ్యుంటే, వాడు నన్నైతేనా చేసుంటే అప్పుడు నా జీవితం ఏమైపోతుంది నాన్న?
అమ్మా, నన్ను క్షమించమ్మా. నా తాగుడే ఎంతవరకు తీసుకొచ్చిందమ్మా. కానీ ఇక నుంచి తాగనమ్మా. అప్పులన్నీ తీర్చేసి నీకు పెళ్లి చేసి బయటికి పంపిస్తానమ్మా.
నాన్న.
బాధపడకమ్మా, ఎప్పుడూ ఇలాంటి పరిస్థితి రాదు. నిన్ను బాగా చూసుకుంటానమ్మా.